ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్లగా ఎదురు చూస్తున్న పెండింగ్ బకాయిల చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు కదలిక వచ్చింది. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఉద్యోగ వర్గాలకు ఇచ్చిన హామీలకు అనుగుణంగా నిలిచిపోయిన బిల్లులను దశలవారీగా విడుదల చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా provident fund, P F, leave encashment బిల్లులు ఉద్యోగుల ఖాతాలో జమ అవుతుండటంతో వారు వారిలో హర్షం వ్యక్తమవుతుంది. గత కొంతకాలంగా రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కరువు భత్యం, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు, పీఆర్సీ బకాయిలు, జీపీఎస్, సిపిఎస్ వంటి అనేక బిల్లులు పెండింగ్లో ఉన్న విషయం తెలిసింది. దీంతో ఉద్యోగులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఈ బిల్లుల చెల్లింపులపై దృష్టి సారించడంతో గత వారం నుండి పలు చెల్లింపులు జరుగుతున్నాయి. ప్రభుత్వం నుండి అందిన తాజా సమాచారం ప్రకారం, ఉద్యోగులు నిర్ధారించిన వివరాల ప్రకారం ప్రస్తుతం ఏ బిల్లులు వారి ఖాతాల్లో జమ అవుతున్నాయంటే, పెన్షనర్ల బకాయిలు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో పదవి విరమణ పొందిన పెన్షనర్లకు సంబంధించిన పిఎఫ్, జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్ మొత్తాలు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతున్నాయి. సంబంధిత పెన్షనర్లు తమ ఖాతాలను సరిచూసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో పదవి విరమణ చేసిన లేదా వివిధ కారణాలతో మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షనర్లు రావాల్సిన పిఎఫ్ బకాయిలు, ఆఫ్ పే లీవ్, హెచ్పిఎల్ మరియు ఎర్న్ లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు కూడా జూలై ఇరవై రెండున వారి ఖాతాలకు జమ అయినట్లు సమాచారం. అలాగే ఉపాధ్యాయులు తమ అవసరాల నిమిత్తం దరఖాస్తు చేసుకున్న పిఎఫ్ పార్ట్ ఫైనల్ విత్డ్రాయల్ బిల్లులు చెల్లింపుల్లో పురోగతి కనిపిస్తుంది. జూన్ పదవ తేదీ వరకు ఆన్లైన్లో దాఖలు చేసిన పిఎఫ్ బిల్లులకు సంబంధించిన మొత్తాలు ప్రస్తుతం వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. గత నెలలో అనగా జూన్ నాలుగో తేదీన పెట్టిన కొన్ని పిఎఫ్ బిల్లులు కూడా ఇప్పుడు క్లియర్ అవుతున్నట్లు ఉపాధ్యాయులు నిర్ధారించారు. ప్రస్తుతానికి ప్రధానంగా పిఎఫ్ మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ బిల్లులపై ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మిగిలిన డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు, పిఆర్సీ బకాయిలు వంటి ఇతర కీలక బిల్లులను కూడా దశలవారీగా విడుదల చేసే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాల ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ఇదే వేగాన్ని కొనసాగించి పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను సత్వరమే చెల్లించి తమను ఆర్థికంగా ఆదుకోవాలని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. మిగిలిన బిల్లులు చెల్లింపులపై ఏమైనా తాజా సమాచారం అందితే అది వెంటనే తెలియజేయబడుతుంది. ఉద్యోగులు, పెన్షనర్లు ఎప్పటికప్పుడు తమ బ్యాంకు ఖాతాలను మరియు సంబంధిత ట్రెజరీ వెబ్సైట్లను పరిశీలించుకోవాలని సూచిస్తున్నామండి.